అందరికీ నమస్కారం అండి. నేను మీ చిగురు నరేష్. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం
పోయి
మోయినికుంట గ్రామ శివారులో ఉన్నటువంటి ఒక యువ రైతు దగ్గరికి రావడం జరిగింది. ఎందుకు అంటే ఇక్కడ వీళ్ళు డ్రోన్తో స్ప్రే చేయడం జరుగుతూ ఉంది. ఈ DRONE వల్ల ఉపయోగాలు ఏంటి, దాని ద్వారా మనకు ఏమైనా నష్టాలు ఉన్నాయా, మాన్యువల్గా ఎలాంటి శ్రమ ఉంది, DRONE వల్ల ఎలాంటి శ్రమ ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
మందు నువ్వు కొలుస్తున్నావు కదా, నువ్వు దేని కొలిసినా పోయి.
దానికంటే ముందు ఈ DRONE ఆపరేటరు మన రాజుగారిని ఒకసారి గన్నవారిపల్లి రాజుగారిని మనము పరిచయం చేసుకుందాం. వారి ద్వారా ఇక్కడ ఈ DRONE ఏ విధంగా నడుస్తుంది, ఎందుకంటే వారు ప్రతి ఫీల్డ్కి వెళ్తూ ఉంటారు కాబట్టి వారిని అడిగి తెలుసుకుందాం. రాజుగారు నమస్కారం అండి.
అన్న నమస్కారం,
వీరి పేరు, మీ పేరు,
నా పేరు రాజు.
ఎక్కడ మనది?
మన ప్రాపర్ వచ్చేసి గన్నేవారిపల్లె,
గన్నవారిపల్లి. ఏ మండల్, డిస్టిక్?
ముస్తాబాద్ మండల్, రాజన్న సిరిసిల్ల.
రాజన్న సిరిసిల్ల. ఇప్పుడు మీరు ఈ DRONE ఆపరేట్ చేస్తూ ఉన్నారు కదా, రైతు ఎక్కువ దీనిపైన ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపుతున్నారా?
చేస్తాను.
గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పటికి ఇప్పటికి చేంజ్ అవుతూ ఉంది. రైతులు కూడా ఇప్పుడిప్పుడే అంతా కొడితే వన్ మంత్ నుంచి స్టార్ట్ చేసిన నేను, ఆల్రెడీ నడుస్తూ ఉంది. రైతులు ఇప్పుడిప్పుడే ఇక దగ్గరికి వస్తారు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఇంకొకళ్ళని చూసి ఇంకొకళ్ళు. మరి పని చేస్తుందా లేదా అంటే చాలామంది చెప్తుర్రు పని చేస్తుంది, అందుకే మేము కొట్టించుకుంటున్నాము, అందుకే ఆర్డర్స్ కూడా వస్తున్నాయి, ఫీల్డ్ కూడా వెళ్ళడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ DRONE ఉన్నది కదా, ఈ డ్రోన్తో పుష్ చేయండి. ఇక్కడ చూడండి, నేను మళ్ళీ రాజుతో మాట్లాడేటప్పుడు ఇక్కడ ఎంత వస్తున్నది ఇది? Okay right. అయితే మనకు ఈ మాన్యువల్గా చాలామంది మేము రైతుల్ని అడుగుతూ ఉంటే ఏంటంటే దొరకట్లేదు, స్ప్రే చేయడానికి వచ్చి చూస్తే ఎంత దొరకట్లేరు. ఇది మీకు డైలీ ఎన్ని అవర్స్ ఇది నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతం?
డైలీ ఎన్ని అవర్స్ అంటే నేను ఒక్కనే వర్క్ చేస్తున్నా కాబట్టి maximum ten acres twelve acres దాకా కొట్టగలుగుతున్నా. ఒక్కనే ఒక్కనే మేనేజ్ చేసుకుంటా.
ట్వెల్వ్ ఎకర్స్. ఒకవేళ ఇద్దరు వెళ్ళే
ఇద్దరికి ఇట్లా ఉండగలిగితే నీకు ఇక నువ్వు ఎంత కష్టపడితే అంత కొట్టుకోవచ్చు దీంతో. ప్రొద్దున మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఆరు గంటలకు స్టార్ట్ అయినామంటే ఏడు గంటలకు స్టార్ట్ చేసినాం అనుకో, ఒక ఆఫ్టర్నూన్లో ఒక లంచ్ టైం కొంచెం బ్రేక్ తీసుకొని ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఫీల్డ్కి ఎక్కినామంటే ఫోర్ ఫైవ్ దాకా నడుస్తుంది.
ఓకే, ఒక ఎకరానికి మనం ఎంత టైం పడుతుంది ఒక ఎకరం కొట్టాలంటే?
వెదర్
ఇది
ఎకరం కొట్టాలంటే పర్ఫెక్ట్ అయితే త్రీ త్రీ ఫోర్ మినిట్స్లో కొట్టేయచ్చు only, ఒక ఎకరం కొట్టేస్తుంది.
త్రీ ఫోర్ మినిట్స్ ఓన్లీ ఒక ఎకరం కొట్టేస్తుందా?
ఇక మ్యాక్సిమం అయితే నేను ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ కాబట్టి ఫోర్ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేయగలుగుతున్నాను.
కంప్లీట్ చేస్తున్నారా? అయితే ఇది మనకు ఈ వెళ్ళేటప్పుడు అంతటా పడే అవకాశం ఉందా? ఏదైనా మా మార్గ మధ్యలో మనకు మిస్ అవుతుంటే ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
అంతటా పడుతుంది, అంతటా పడుతుంది, మ్యాక్సిమం అంతటా పడుతుంది.
అంతటా పడుతుందా? మనకు ఎలా తెలుస్తుంది అది?
అంత ఎట్లా తెలుస్తుంది అంటే మనము కళ్ళతో చూసుకోవాలి. మన ఇది శాటిలైట్ కాబట్టి, జీపీఎస్ కాబట్టి మనకి చెట్లు ఇట్లా ఉన్నా కూడా చెట్ల కిందకి పోదు. చెట్లకు కొంచెము ఒక ఒక రెండు ఫీట్ల దూరం నుంచి అంటే మనము సిస్టమ్ కాబట్టి ఏర్పాటు మన అంతలో మనం ఏర్పాటు చేసుకొని గుంజుకోవాలి. కానీ మంచిగా పడుతుంది. ఒక చెట్ల కింద ఏ ప్రాబ్లం లేకుండా ఉంటే మంచిగా పర్ఫెక్ట్ పడుతుంది.
అంటే మీకు అది ఏమన్నా ఇందులో కనబడడం కానీ ఏమన్నా ఉంటుందా? మీకు పడ్డదిలే.
మనకి ఇక్కడ పడ్డది ఏర్పడుతుంది, ఇలా లైనింగ్స్ ఏర్పడతాయి, ఇలా అన్ని విధాలుగా ఏర్పడుతుంది.
ఓకే. అదే రైతుకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే, అంటే దీని గురించి ఈ మనం కొడతా ఉంటే మనకు దగ్గర ఉండి తెలుస్తుంది ఎక్కడ కొడుతున్నాం ఎక్కడ లేదని తెలుస్తుంది. కానీ ఇందులో ఎక్కడ తెలుస్తుంది ఎట్లా తెలుస్తుంది అని ఒక క్వశ్చన్ వచ్చిందని కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట.
కరెక్టే. నన్ను కూడా స్క్రీన్ పైన కనిపిస్తుంది చూడండి, ఇది రైతుల అవగాహన కోసం లైన్ టు లైన్ మనం ఈ ఫీల్డ్ ఎట్లుందో అట్లా తిరిగినాం. ఎంత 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 దగ్గర దగ్గర వచ్చింది చూసిరా.
ఓకే ఓకే
ఇక రైతులకు అవగాహన కలగాలంటే చూసుకోవాలి.
ఓకే.
ఇక
ఈ ఈ ఇక్కడ ఏదైతుందో ఇదంతా మనకు చూపిస్తుంది అన్నమాట.
ఇక ఇక తర్వాత కొట్టే ఫీల్డ్ ఇటు సైడ్ ఉంటుంది. ఇక మనం కొట్టిన ఫీల్డ్ ఇక చెట్లు ఇట్లా ఉన్న ఇదే సర్కిల్ కొన్ని ఇట్లా వేసి ఇక కొట్టేసుకొని ఎంత
ఈ విధంగా మనం ఇప్పుడు దాకా స్ప్రే చేసిన గుర్తులు అన్నమాట ఇవి.
మనం స్ప్రే చేసిన ఫీల్డ్ మొత్తం ఇప్పుడు ఇప్పటిదాకా చేసింది.
ఓకే ఓకే. ఇప్పుడు అది లైన్స్ కనబడుతున్నాయి కదా, ఆ లైన్స్ మనకు లైన్స్కి పక్కకి ఎన్ని మీటర్ల దూరం అది వెదజల్లుతుంది
ఫైవ్ మీటర్స్ వెడల్పుతోనే వస్తుంది మొత్తం టోటల్గా.
టోటల్గా?
మనం ఎందుకంటే ఒక ఫోర్ మీటర్ తీసుకొని కొట్టుకుంటే చాలా బెటర్.
ఓకే ఓకే
ఫైవ్ మీటర్స్కి ఎక్కువనే ఉంటుంది, ఎందుకంటే ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా మరుతూ ఉంటుంది ఇట్లా. సరే ఇప్పుడు మీకు ఏర్పడుతుంది వీడియో చూసినప్పుడు మీకు ఇట్లా మనం కొట్టేటప్పుడు చూసినప్పుడు ఇట్లా ఇట్లా సర్కిల్ అవుతూ ఉంటుంది, అంతా పడుతుంది స్ప్రే.
ఓకే ఓకే
ఒక ఐదు మీటర్ల దూరం కొద్దీ పడుతుంది. మ్యాక్సిమం అయితే ఫోర్ మీటర్ దూరంతో మనం కొట్టుకుంటూ వెళ్తూ ఉంటే ఫైవ్ మీటర్ తీసుకోవచ్చు. ఇక మంచిగా ఇక ఫైవ్ మీటర్ తీసుకుంటే చాలా బెటర్.
ఓకే ఓకే
మందు కూడా ఎక్కువ పడకుండా పొలం కూడా నాశనం కాకుండా తగిన మోతాదులో పడుతూ ఉంటుంది.
ఓకే.
ఓకే, చాలా అడుగుతారు అందులో పడుతుందా అంటే పడుతుంది. ఎందుకంటే మనం కూడా ఫీల్డ్ లోపలికి దిగాలి. మనం ఒక జాలుండి కొట్టేంత అవకాశం మనం తీసుకోవద్దు, ఎందుకంటే DRONE కాబట్టి.
ఓకే. అయితే వాళ్ళకు నమ్మకం కూడా కలుగుతుంది అన్నమాట.
అది మనం విత్ ఇన్ సెకండ్లో నమ్మకం కలుగుతుంది. మనము ఎట్లా అంటే ఆహా ఈ మూమెంట్లో కొడుతున్నాం అన్నప్పుడు మనం లైన్ టు లైన్ కూడా మనకు ఏర్పాటు చేసుకున్నాం, మనం నడుచుకుంటూ వెళ్తూనే ఉండాలి ఫీల్డ్లో.
ఓకే. అయితే ఇంతకుముందు మీరు ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఈ నెల నుండి స్టార్ట్ చేసిన అన్నారు.
అట్లా రైతులకు సేఫ్.
అంటే వర్షాలు మన ప్రాంతంలో లేక లేట్ అయిందా? వన్ మంత్ స్టార్ట్ అంటే గతంలో ఇంతకుముందు ఎక్కువ తిరిగినారు కదా.
డ్రోన్లు వచ్చినాయి ఇక్కడికి వచ్చినాయి, కానీ రైతులు ఎక్కువ దీనికి మొగ్గు చూపలేరు, ఇక్కడికి రాలేరు.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే DRONE ఒక్కళ్ళని చూసి ఇంకొకళ్ళు ఇట్లా వస్తున్నారు అన్నట్టు. ఇక ఒకళ్ళని చూసి ఆహా నడుస్తుంది, ఆ మంచిగా ఉంటుంది, కొట్టించుకోవాలి అని ఉద్దేశం కొద్దీ ఇప్పుడు వస్తున్నారు. ఒకప్పుడు ఎంత అవగాహన లేకపోయింది, ఇప్పుడు అవగాహన వస్తుంది అందరికి రైతులకు.
ఓకే.
దానివల్ల ఇప్పుడు నడుస్తుంది.
రెండో విషయం ఏంటంటే మన దగ్గర వర్షాలు కూడా చాలా తక్కువ ఉండి కూడా ఇక్కడ ఫీల్డ్ లేట్ అయింది అనమాట.
ఆ ఫీల్డ్ లేట్ అయింది,
లేట్ అయ్యి కూడా కొంత లేట్ ప్రాసెస్ అయింది. ఇప్పుడైతే కంటిన్యూ నడుస్తూ ఉంది డైలీ మీకు వర్క్?
నడుస్తూ ఉంది, డైలీ వర్క్ నడుస్తుంది.
డైలీ వర్క్ నడుస్తుందా? ఓకే.
అయితే రాజుగారు చెప్తున్నట్టుగా గతంలో చాలామంది రైతులు ఈ DRONE వాడకానికి ఉపయోగించలేక, వాళ్ళకు అవగాహన లేక దాని గురించి పట్టించుకోలేకపోయారు.
ఇంకా పడతాయి వాటర్ పోయలేవు ఇంకా తర్వాత మందు పోసినాక ఇంకా పడతాయి వాటర్.
ఆ గతంలో నేను సంవత్సరం కిందనే గతంలో సంవత్సరం కిందనే సంవత్సరం కిందనే నేను ఈ DRONE నన్ను వాడడం జరిగింది.
ఓ సగం వాటర్ పోసినావు అన్న.
అది యూ వీడియోను కూడా పెట్టాను, నా నరేష్ చిగురు Agriculture యూట్యూబ్ ఛానల్లో పెట్టాను.
ఏ అట్లని కాదు, నింపాలి మొత్తం.
అయితే ఆ అప్పుడున్న అవేర్నెస్ అప్పుడు అప్పుడు అవేర్నెస్ లేదు, ఇప్పుడు అంతకంటే ఎక్కువ మంచి అవేర్నెస్ వచ్చింది రైతుల మధ్యలో కూడా.
గట్లని
శ్రమ కూడా కొంచెం తగ్గుతుంది కాబట్టి ఎక్కువ శ్రమని వాళ్ళు కోరుకోవట్లేదు రైతులు ఈ కాలంలో. కాబట్టి శ్రమ తగ్గుతుంది, అలాగే సమయం కూడా ఆదా అవుతుంది అనేది ఈ DRONE ద్వారా మనకు తెలుస్తూ ఉంది.
వాటర్ కూడా సేఫ్ అవుతాయి. Main main major water safe అవ్వడం.
water కూడా మనకు ఇప్పుడు ఒక పది ఒక ఎకరానికి పది పంపులు కొట్టాలి మనం దాదాపుగా, ఏది మాన్యువల్గా మనం మనుషులు కొట్టినట్లయితే.
లీటర్లు
అది దీని ద్వారా ఎంత అవుతుంది మనకు? పది లీటర్లు సరిపోతుంది ఒక ఎకరానికి.
పది లీటర్ ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి పది లీటర్లు తగ్గు సరిపోతుంది. కాబట్టి దీని ద్వారా మంచి ఉపయోగం అనేది ఉన్నదనేది చెప్తూ ఉన్నారు. అదేవిధంగా నెక్స్ట్ మనము యువ రైతు మన రైతుతో కూడా మాట్లాడదాం.
అన్న గిట్లకి నడవరాదా?
మన యువ రైతు ప్రవీణ్, ప్రవీణ్ అయినా మీ పేరు?
ప్రవీణ్ అండి.
ప్రవీణ్ గారిని అడిగి తెలుసుకుందాం మనం. మీ పేరు గుండి ప్రవీణా?
అవునండి.
ఇది ఎక్కడ ప్రాంతం? ఇది
ఇది బదనకల్ మోయినగుండ చివరండి మాది.
బదనకల్ విలేజ్.
బదనకల్ విలేజ్ అండి.
బదనకల్ విలేజ్. అయితే మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు? paddy ఎన్ని ఎకరాలు వేసారు ఇప్పుడు?
అయితే మాకు సొంతంగా మూడు ఎకరాలు ఉందండి.
ఓకే
అయితే మేము కౌలుకు పట్టుకుని అట్లా ఇంకొక ఏడు ఏడు నుంచి ఎనిమిది ఎకరాలు వేస్తాం మొత్తం.
ఓకే, ఒక పది పది పదకొండు ఎకరాల దాకా వేస్తున్నాను.
వేస్తామండి.
అయితే పదకొండు ఎకరాలు వేస్తున్నారు కదా, ఇది మీరు మొదటిసారి వాడము, ఇంతకుముందు ఎప్పుడైనా వాడున్నారా?
ఇప్పుడే ఫస్ట్ టైం అండి మేము వాడడం. ఇంతకుముందు చూసినాం కానీ ఎప్పుడు వాడలేదు.
ఓకే, ఇప్పుడు ఈ ఇంతకుముందు అన్నీ మీకు తెలుసు. ఇప్పుడు పది ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఈ వ్యవసాయం చేయబట్టి?
మేము మా తాతలు మా తండ్రులు కూడా వ్యవసాయం చేసారు. వాళ్ళతో పాటు మేము కూడా వ్యవసాయం చేస్తూనే ఉన్నాం.
ఓకే ఓకే ఓకే.
మేము చదువుకుంటూ వ్యవసాయం చేస్తున్నాం.
అప్పుడున్న ప్రాబ్లం అనేది ఈ మందు కొట్టాలంటే ఒక ఎకరానికి ఎన్ని పంపులు వాడేది మీరు?
మేము మందు కొట్టాలంటే అప్పుడు నలుగురు నుంచి ఐదుగురం మనుషులం పట్టేది. పంపులు కిరాయికి తీసుకొచ్చి కొట్టేది. చాలా శ్రమ ఎక్కువైపోయేది. ఈ DRONE వచ్చినప్పటి నుంచి ఏంటంటే మేము ఇంతకుముందు వాడలేదు, బట్ చూసినాము. అప్పుడు కొంచెం మాకు మంచిగా అనిపించింది. ఈసారి మేము వాడదామని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నామండి.
ఓకే, అప్పుడు ఎకరానికి ఎన్ని పంపులు పడేది దాదాపుగా?
ఎకరానికి ఒక మూడు నుంచి నాలుగు పంపులు పట్టేది.
నాలుగు పంపులు పట్టేది. నాలుగు పంపులు అంటే దాదాపుగా ఒక యాభై లీటర్ అయినా ఖచ్చితంగా మీరు లిఫ్ట్ చేసేది, ఖచ్చితంగా ఖచ్చితంగా పట్టి కొట్టేది.
ఖచ్చితంగా వాటర్ పట్టేది. లిఫ్ట్ చేసేది, కొట్టేది. మళ్ళీ ఒక రోజు మొత్తం వృధా అయిపోయేది మాకు.
ఒక రోజు మొత్తం వృధా అయిపోయేది. అది ఒక ఎకరానికి దాదాపు. పది ఎకరాలు కొట్టాలంటే మీకు ఎన్ని రోజులు పట్టేది?
ఒక ఎకరానికి మాకు కనీసం ఒక నాలుగైదు రోజులు పట్టేది.
నాలుగైదు రోజులు పట్టేది. ఇప్పుడు ఇది వచ్చింది, దీని ద్వారా మీకు ఇప్పుడు ఆల్రెడీ మీరు చూస్తున్నా అన్నారు, ఇప్పుడు మీరు వాడుతున్నారు కూడా.
వాడను.
ఇప్పుడు మూడు నాలుగు నిమిషాలు లేదా ఐదు నిమిషాలు అనుకోండి, వారు ఏం చెప్తున్నారంటే ఐదు నిమిషాలు అయిపోద్ది అంటున్నారు.
అవును,
ఇది మీకు లాభదాయకమేనా లేక? స్టార్ట్ చేయండి మీరు. దీని దీని ద్వారా మీకు లాభం అని అనిపిస్తుందా?
ఖచ్చితంగా లాభమే చేకూరుతుందండి రైతులకు. ఎందుకంటే ఇది శ్రమ కూడా చాలా తక్కువ ఉంటుంది.
ఓకే
మనం చేసేది ఏముండదు.
ఓకే.
ఇప్పుడు ఇది వాడుతున్నారు కదా, శ్రమ తగ్గుతుంది, మళ్ళా ఆర్థిక పరంగా కూడా మనకు
అవును, చాలా తక్కువ అండి. ఇది మనం చూసుకున్నట్టయితే మనం కిరాయికి తెచ్చుకొని పంపులు తెచ్చుకొని కొట్టాల్సి వస్తుంది. మళ్ళీ కూలీలు అవసరపడుతుంది. ఒక కూలీకి ఎనిమిది నుంచి వెయ్యి రూపాయలు అడుగుతున్నారు, ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు అడుగుతున్నారు. దీనివల్ల ఏంటంటే మనకి ఎకరాకి కూడా చాలా తక్కువ తీసుకుంటున్నారు దాంతో పోలిస్తే. సో మనకి ఇది ఖర్చుతో కూడా చాలా తక్కువ అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు మనకు అది పోతా ఉంది కదా, మీకు వాళ్ళు ఏం చెప్పారంటే దాదాపుగా తిరుగుతుంది సార్, మొత్తం కంప్లీట్గా పడుతుంది అని చెప్తున్నారు.
అవునండి.
మీకు అది అలా అనిపిస్తుంది చూస్తుంటే ఇప్పుడు?
చూస్తున్నట్టయితే మనకు ఇది వరుసగా లైన్ లైన్ వెళ్తుంది కాబట్టి పక్క పక్కన మనం చూసుకున్నట్టయితే మనకు కనిపిస్తుంది బాగానే పడుతున్నట్టు. నేను ఇంతకుముందు కూడా చూశాను, చూసినప్పుడు కూడా నాకు మంచిగా అనిపించింది అండి.
ఇది చిన్న చిన్న తుంపర్లాగా పడుతుంది కదా, ఇది వరకు మంచి లాభమేనా, ఉపయోగం ఉంటుంది అట్లా చిన్న చిన్న తుంపర్లు?
అవును, లాభమే, ఉపయోగమే ఉంటుందండి.
మనమైతే స్ప్రేతోనైతే వాటర్ వాటర్గా నానిపోయేదాకా పట్టేది కదా ఇప్పుడు.
మనం ఏంటంటే మనం చాలా తక్కువ క్వాంటిటీలో మందు వేసుకుంటాం. మనం ఇందులో మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మందు వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఈ చిన్న చిన్న తుంపలు అనేవి సరిపోతాయి మనకు.
నేను జీలుగా అలికిన గంతే. నేను ఇప్పటి వరకు జీలుగా అలికిన.
ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల నుంచి టోటల్గా ఇప్పుడు?
మాకు ఇప్పుడు ఒక పది ఎకరాల దాకా ఉందండి.
పది ఎకరాల దాకా ఉందా? ఈ పది ఎకరాల్లో దీన్ని DRONE స్ప్రే చేస్తా అంటారు.
స్ప్రే చేస్తామండి మొత్తం. ఈ రోజు మొత్తం అయిపోద్ది.
ఇంకొకటి
ఈ రోజు కూడా కాదు, ఒక టూ త్రీ అవర్స్లో అయిపోద్ది ఈ రోజు మొత్తం.
ఓకే, ఇప్పుడు దీంట్లో నానో యూరియా వేస్తున్నారు, కా కే పొటాష్ పొటాష్ వేస్తున్నారు, దాని తర్వాత కొరాజెన్ కూడా కలిపిండ్రు.
అవునండి. అవును. కూరగాయలు.
ఇప్పుడు ఈ వీటికి కూడా మనము ద్రవ రూపంలో ఇది చేస్తున్నాం, ఘన రూపంలో మనకు అవి వచ్చేస్తాయి.
అవును
కాబట్టి ఒకే దాంట్లో మీరు మూడు చేస్తున్నారు కదా, దీని ద్వారా కూడా మనకు చాలా లాభం అన్నట్టే.
అవునవును, లాభం అన్నట్టు ఖచ్చితంగా. మనకి నానో యూరియా ఏంటంటే మనం యూరియా చల్లుకునే కన్నా యూరియా స్ప్రే చేసుకునేది అదొకటి మనకు అవకాశం ఉంది కాబట్టి అది కూడా మనకు శ్రమ తగ్గుతుంది కదా.
ఓకే, ఇప్పుడు
మళ్ళీ ప్లస్ ఇందులోనే అన్ని కలిపి చేసుకోవచ్చు మనం.
ఓకే, ఇందులో మన పొటాష్ కూడా ఉంది.
అవును,
ఇప్పుడు మీరు పొటాష్ ఏం చేసేవారు ఇంతకుముందు?
ఇంతకుముందు అయితే మేము చల్లుకునేవాళ్ళం.
చల్లుకునేవారు.
ఇప్పుడు ఇందులో ఏంటంటే డైరెక్ట్ మేము ఆ నానో యూరియాతో పాటు పిచికారీ చేసుకుంటున్నాం కాబట్టి అన్నీ ఒకేసారి కలిసిపోతున్నాయి. ఒకసారి మనకు కూడా శ్రమ తగ్గిపోతుంది.
వన్ టైంలో పూర్తిగా మూడు ఉపయోగాలు ఉన్నాయి, మూడు నడుస్తూ ఉంది.
మూడు పనులు అయిపోతుంది. ఒక పిట్టకు మూడు దెబ్బలు, రెండు ఒక దెబ్బకు రెండు పిట్టలు, ఒక దెబ్బకు మూడు పిట్టలు అనొచ్చు మనం ఇప్పుడు.
అదే అదే దీని ద్వారా మనకి ఏంటంటే స్ప్రే చేయడం వల్ల ఈ మనుషులు మళ్ళీ చల్లే మనుషులకు కానీ, ఇవి పొలంలో తిరగడం కానీ, మళ్ళీ పొలం తొక్కబడడం కానీ ఇదంతా ఉండదని వాస్తవం.
అవును, ఏది ఉండదు, ఉండదు.
అది చూద్దాం మనం ఇది పూర్తయిన తర్వాత కూడా.
అవును
అంటే గతంలో నేను కూడా వాడినా, నేను దీన్ని ఉపయోగించడం జరిగింది, చాలా మంచి రిజల్ట్ ఉంది. కానీ ఇంకా చాలా మంది రైతులకు చూస్తే కానీ కొందరికి అర్థం కాదు.
అవునండి, చూస్తే కానీ అర్థం కాదు ఎవరికైనా. మనం ఎందుకంటే కళ్ళతో చూసేది ఎక్కువ నమ్ముతుంటాం, చెప్పింది కూడా ఎక్కువ ఎవరు నమ్మరు.
అదే అదే
మనం చూసేది ఎక్కువ నమ్ముతాం కాబట్టి నేను కూడా మేము కూడా ఈసారి వాడుతున్నాం. వాడిన తర్వాత చెప్తాం, మేము కూడా కొంతమందికి రైతులకు చెప్తాం, వాడమని చెప్తాం.
తప్పకుండా దీన్ని వాడిన తర్వాత మనము ఏదైతే రిజల్ట్ ఉందో దాన్ని మనం పది మందికి తెలిసేలా చేద్దాం. మంచి అయితే మంచి చెప్దాం, చెడు అయితే చెడుని చెప్పేద్దాం.
చెప్ప చెప్పేయాలి.
ఓకే ఓకే అండి, చూస్తున్నారు కదా ఇక్కడ ఈ డ్రోన్స్ అనేది తెప్పించడం జరుగుతుంది. మన దగ్గర రెండు డ్రోన్స్ ఉన్నాయి వ్యోమిక్ వారి కంపెనీ ద్వారా. ఆ రెండు డ్రోన్లు మేము మీకు ఎప్పటికప్పుడు కిరాయికి ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మీరు ఈ డ్రోన్లు కావాలనుకున్న రైతులు ఎవరైనా సరే మీకు సమయము ఆదా అవుతుంది, ఆదాయపరంగా కూడా ఆదా అవుతుంది, మ్యాన్ పవర్ అనేది తగ్గుతుంది. అదేవిధంగా ప్రతిసారి మనుషులు పెట్టి యూరియా, దుక్కి, పొటాష్ ఇవన్నీ జల్లడం కంటే చల్లేటువంటి మనుషులు దొరకరు, ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ ఆర్థికంగా కూడా మనము లాభపడతాం. రాను రాను రోజుల్లో, వచ్చే రోజుల్లో మొత్తం లిక్విడ్ రూపంలోనే వస్తుంది. ఈ యూరియా కానీ, ట్వంటీ ట్వంటీలు కానీ, పొటాషులు కానీ ఇవన్నీ కూడా లిక్విడ్ రూపంలో వస్తున్నాయి. కాబట్టి ఫ్యూచర్లో ఖచ్చితంగా దీని ఉపయోగం అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉంటుంది. ఖచ్చితంగా దీని ఉపయోగం అనేది మనకు చాలా మంచి ఫేవర్ చేస్తుంది. రా వచ్చేటువంటి లిక్విడ్స్ని ఎవరు ఇప్పుడు భుజాన వేసుకొని ఆ యూరియా దుక్కి ఇవన్నీ కొట్టేటువంటి పరిస్థితి లేదు కాబట్టి, అలాగే యూరియా దుక్కిని ట్రావెలింగ్ చేస్తూ ఇవన్నీ తీసుకొచ్చే అవకాశం లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం వారు కూడా రాను వచ్చే రోజుల్లో లిక్విడ్ రూపంలో ఇవన్నీ కూడా చేసే ప్రయత్నాలు ఉన్నాయి. కాబట్టి మనకు DRONE అనేది చాలా ఉపయోగము. దీని గురించి మనము ఇంకా కొన్ని చాలామంది రైతుల్ని మనము వెతుకుదాము, వారి ఒపీనియన్ తెలుసుకుందాము. అలాగే మీరు ఖచ్చితంగా మీకు ఈ డ్రోన్స్ కానీ ఇవన్నీ మీకు స్ప్రే చేయడానికి కావాలనుకుంటే నన్ను సంప్రదించవచ్చు. నా పేరు చిగురు నరేష్. నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా number eight two nine seven eight one three zero two zero. ఖచ్చితంగా సంప్రదించండి. మీకు ఎప్పటికప్పుడు మీకు సమాచారాన్ని ఇస్తూ కిరాయికి కావాలంటే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అదే కాకుండా ఎవరైనా డ్రోన్లు మేము కొనుగోలు చేస్తామంటే సంప్రదించవచ్చు మమ్మల్ని. వ్యోమిక్ డ్రోన్స్ కంపెనీ వారి ద్వారా మీకు ఈ అవకాశం అందుబాటులో ఉంది. ఖచ్చితంగా దీంట్లో ఇంకా వారి కంపెనీ వారిని నేను అడిగి తెలుసుకుంటాను. సబ్సిడీ రూపంలో కూడా వచ్చే అవకాశం ఉందని నాకు తెలిసింది. ఆ విధంగా కూడా ఏమైనా ఉంటే అవకాశం మీకు ఖచ్చితంగా చెప్తాను. నన్ను సంప్రదించవచ్చు. అలాగే నా వీడియోని చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.
Thank you.